ఏమండి ఈ రోజు కని పెంచి పెద్దవారుగా చేసిన తల్లిదండ్రులు ఎంతమంది పిల్లలైన వారు ఈరోజు వృద్ధాశ్రమాల్లో విడిచిపెట్టలేదు మీరు చెప్పండి అలా విడిచిపెట్టిన వాళ్ళని ఒక్కసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళే వాళ్ళు ఆవేదన చూడండి రా ఏమండి ఒడిలో ఒడిలో కడుపులో నెలలో ధరబడి ఉన్న నాటి నుంచి బయట పడిన నాటి నుంచి నీ తల్లి తండ్రి అరచేతుల మీద ఎత్తుకొని పెంచారే ఏమండి మనం అంతా అలా పెంచి పెంచబడిన వాళ్ళమే కదా ఎవరు గాలికి వదిలేశారు చెప్పండి మనల్ని ఈ రోజు మనం అంతా ఎంత గొప్పగా బ్రతుకుతున్నామంటే దానికి కారణం మనలో కని పెంచిన తల్లిదండ్రులు వాళ్ళ చేతుల మీద గుండెల మీద పెరిగిన వాళ్ళం మనం అలా పెంచకుండానే ఎంత వాళ్ళం అయిపోయామా వాళ్ళు కష్టపడి తిండి పెట్టకుండానే ఎంత ఉన్నతంగా మారిపోయామా ఇంత ఆరోగ్యవంతులుగా మనం ఉన్నామా ఆలోచించండి అలాంటిది కని పెంచిన తల్లిదండ్రులు ఒక భార్య రాగానో లేదంటే నీకు అధికారం రాగానో లేదంటే వాళ్ళ వృద్ధాప్యులకు పోగానో వాళ్ళు భరించటం ఏంటి ఈ ముసలావిడ దగ్గర వాసన వస్తుందండి ఎంతో మంది ఈరోజు తల్లిదండ్రులు అసహించుకునే పిల్లలేరా ఏంటి తల్లి దగ్గర ఏం నీకు ముసలి వాసన రే నువ్వు పుట్టినప్పుడు పురిటి వాసన భరించిందిరా అవునా నువ్వు పక్కన తడిపినప్పుడు ఆ వాసన భరించాడు రా తండ్రి తన గుండెలను తడిపినప్పుడు అవునా నీ పక్కలో అన్నిటినీ సమకూర్చి పెట్టాడే ఆ రోజు నిన్ను కడిగి శుభ్రం చేసి కావలసిన భోజనాన్ని పెట్టి ఆ తల్లి తండ్రి రుణం తీర్చుకుని ఎందరో దుస్తు దుర్మార్గులు తమ పిల్ల ఏమండి తమ పిల్లలను తీసుకుని ఎక్కడికో పోతున్నారు తప్పించి ఆఖరికి తల్లిదండ్రులైన వృద్ధాశ్రమాల్లో విడిచిపెట్టేస్తున్నారే ఈరోజు దేవుడు కూడా అదే గతి పెట్టించింది సమాజం